అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన కొన్ని విశేషాలతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంది Hemaayanam. ఏంటోనండి, ఒక పని ఒక రోజు రెండు రోజులు వాయిదా కాదు, వారాల తరబడి వాయిదా పడిపోతుంది. కృష్ణాష్టమికి మామిడి తోరణాలకి రైతు బజార్కి వెళ్ళానా, అప్పుడు తెచ్చిన ఉసిరికాయలండి ఇవి. ఇంకా ఆ రోజు కుదరదని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మర్నాడు తీసి కడిగి తుడిచుంచానమాట ఆ మర్నాడు వేయడానికి. ఎందుకంటే ఉసిరికాయలు, నిమ్మకాయలు ఇలాంటివి ఊరగాయ పెట్టేటప్పుడు కొంచెం కాయ వాడితే రసం బాగా వస్తుందని చెప్తారు మరి. అందుకే తెచ్చిన రోజే కాకుండా మర్నాడు, ఆ మర్నాడు చూసుకుంటే బాగుంటుందన్నమాట. అయితే ఎప్పుడు వేసాను తెలుసా ఉసిరికాయ? మర్నాడు కాదు, ఆ మర్నాడు కాదు, మొన్న మంగళవారం వేశాను. అంటే కరెక్ట్గా వారం రోజుల తర్వాత. అయితే కాయలైతే ఏమీ పాడవలేదండి. ఒక కాయ కొంచెం బాగా దెబ్బతిన్నట్టుంది, ఒక కాయ నల్లగా ఉంది. అది అంటే చిన్న ప్లేస్లోనే నల్లగా ఉంది, కానీ ఏమైనా అవుతుందేమో నేనే పక్కన పెట్టేశాను. ఈ ఆవగుండ ఆవకాయల సీజన్లో తెచ్చిన ఆవగుండ అనమాట. అయితే నేను ఇందులో ఉప్పు కారం అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకున్నాను నేను. అయితే ఇందులో గొప్ప ట్విస్ట్ ఏంటంటే అలా ఉత్తి ఆవగుండే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అదంతా చూస్తే నా కలర్ ఆవగుండలాగే కనిపిస్తోంది, అక్కడక్కడ కొంచెం కారం కనిపిస్తుంది. ఏంటిది అనుకో నోట్లో వేసుకొని చూస్తే ఉత్తి ఆవగుండ అనమాట. అయితే ఏంటంటే అదృష్టం అస్సలు పాడవలేదు. అది ఆవగుండ కూడా ఒకరోజు ముందు తీసి బయట పెట్టానమాట. అంటే ఫ్రిడ్జ్లో ఉంది కదా, మొత్తం అదంతా పోవాలని. అప్పుడు అంచనా మేరకు కారం ఉప్పు అన్నీ వేసి కలిపి ఇంగువ వేసాను, కొంచెం నూనె వేసి కలిపి ఉంచానమాట. ఇదంతా మొన్న మంగళవారం రాత్రి జరిగింది. తర్వాత బుధవారం ఇంక అస్సలు చూడలేదు. తర్వాత గురువారం నాడు తీసి ఒకసారి కలిపానమాట. ఊరింది కానీ నూనె చాలలేదు. మళ్ళీ ఒకసారి కలిపి ఉంచాను, నూనె తర్వాత పోద్దామని. ఈ ఉసిరికాయ ఆవకాయ చాలామంది నూనెలో వేయించి పెడతారట. ఏంటో నాకు అది ఆ పద్ధతి ఏమో నేను ఎప్పుడూ చెయ్యలేదు, నాకు నచ్చదేమో అనిపిస్తుంది. మా అక్క ఒకసారి పెట్టిందిట అలాగా, బాగానే ఉంది అంది. నాదొకటే ప్రశ్న అండి, మామిడికాయ ఆవకాయ పెట్టుకున్నప్పుడు మామిడికాయ ముక్కల్ని నూనెలో వేయిస్తున్నామా? వేయించం కదా. అదే పద్ధతిలో అవే కొలతలతో ఉసిరికాయ పెట్టుకుంటాం. మరి అయితే ఏదో కారణం ఉండే ఉంటుంది నూనెలో వేయించడానికి. అయితే నాకెందుకో ఇష్టపడలేదు. కొంచెం కొంచెం ఒక పావు కిలో అర కిలో మధ్య కాయలు ఇలా పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది, మనకి ఎక్కువ వృధా అయిందన్న బాధ కూడా ఉండదు. అందులో అసలు ఇప్పుడు ఏ కాయలకి సీజన్ అంటూ లేదు కదా, ఉసిరికాయలు కూడా అన్ని రోజులు దొరుకుతూనే ఉన్నాయి. రెండు ఉసిరికాయలు బాగా లేవని పక్కన పెట్టాను కదా, వాటితో కేశ సంరక్షణ చేశానన్నమాట. ఆ ఉసిరికాయల్ని ఒకసారి తురిమి, ఆ తురుము గట్టిగా పిండి కొంచెం రసం వస్తుంది కదా రాగా, ఇంకా నీళ్ళు అవి ఏమీ కలపకుండా దానిలో కొంచెం నూనె కూడా వేసి మసాజ్ చేసుకోవచ్చు. తలకి బాగా మసాజ్ చేసుకొని ఆ రోజు వదిలేసి మర్నాడు తలస్నానం చేయొచ్చు. నేనంటే ఇంక నూనె పెట్టలేదు, ఓన్లీ ఈ రసం ఒక్కటే బాగా వేళ్లతోటి తలకి అలాగా రాసుకున్నానమాట, కొంచెం లోపల వరకు కూడా. కావాలంటే కొంచెం ఆ రసంలో కాటన్ ముంచి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఏదోనండి, ఏవో హోమ్ టిప్స్ అనమాట అంతే. మనకి ఎక్స్టర్నల్గా అప్లై చేసుకున్నా ఇంటర్నల్గా లోపలికి తీసుకున్నా సరే గొప్ప ఫలితాలను ఇచ్చేది ఏదైనా ఉంది అంటే అది ఉసిరి మాత్రమేనండి. చాలా మంచిది. అది బయట పనిచేస్తుంది, లోపల పనిచేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మనం ఉసిరిని బాగా ఆహారంలో తీసుకోవడం అలవాటైతే, చిన్నప్పటి నుంచి కూడా అలవాటు చేస్తే ఈ అకాలంలో పిల్లలకి తల నెరిసిపోవడం, తొందరగా నెరిసిపోవడం ఇలాంటివి ఏమీ లేకుండా మనం కొంచెం కేర్ తీసుకోవచ్చు. అలాగే కరివేపాకు ఒకటి, అది బయట నుంచి మేలు చేస్తుంది, లోపలికి వెళ్ళి ఇంకా మేలు చేస్తుంది. నిన్న శుక్రవారం నాడు ఎర్రపప్పు, అదే బెల్లం వేసిన కందిపప్పు చారు పెట్టానని ఆ వంట చేశాను. నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను. అయితే ఆ రోజు నిన్నేమో కొంచెం ఉసిరికాయ టేస్ట్ చేద్దాం ఆవకాయ అని మా వాడిని అడిగాను, వేసిదాన్ని కొంచెం వేయమ్మా అన్నాడు. అయితే ఏంటంటే ఆవగుండ ఎక్కువైందనమాట. అందులో ఆవగుండ ఎక్కువైంది, ఆవ ఘాటు తెలుస్తోంది, కారం చాలదు అనిపించింది, ఉప్పు సరిపోయింది. కానీ ఇంక తర్వాత అయితే అందులో మరి కొంచెం కారం వేసి బాగా కలిపి మళ్ళీ నూనె పోసి బాగా కలిపి ఉంచానమాట. ఏంటోనండి అదొక ఎమోషన్ అంతే, ఆవకాయలు అన్నవి ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా మనసు మాట విందంతే. ఈ వర్షపు హోరు ఒకసారి వినండి. 3 రోజుల క్రితం అండి కొంచెం తెరిపించింది. అంతకుముందు కూడా అలా పడుతూనే ఉన్నాయి. శనివారం, ఆదివారం, కిందటి వారం సోమవారం తెరిపించింది, పడింది మళ్ళీ అలా చిన్న చిన్న జల్లులు పడుతూనే ఉన్నాయి. మంగళవారం రాత్రి అనుకుంటాను ఇంకా ఆగింది, వర్షాలు ఆగాయి అనుకుంటే 11, 11:30 టైంకి, 11:30 దాటింది. అప్పుడు హఠాత్తుగా ఒక ఉరుము లేదు, మెరుపు లేదు, ఒక చిన్న చినుకు లేదు, ఒకేసారి పెద్ద వర్షం అనమాట. నేను ఏంటి సౌండ్ అని లేదు చూసి, వర్షం అని చూసి అప్పుడు వీడియో తీసుకున్నాను. నిజంగా విజయవాడలో జరిగిన నష్టం చూస్తుంటే చాలా బాధగా ఉంది కదా. అసలు ఎంతమంది నిరాశ్రయులు అయిపోయారో, వరదలు ఎలా ముంచెత్తాయో ఏంటో పరిస్థితి అన్నది, ముందు ముందు భవిష్యత్తు ఏంటో, అసలు మన పరిస్థితి ఏంటో అర్థమవడం లేదండి. ఇంకా అమ్మవారే రక్షించాలి.
బాబు అయితే ఈ పక్కనే ఉంచు, నేను మళ్ళీ వస్తాను, నీకు పే చేస్తాను అమౌంట్, ఇవి వచ్చి తీసుకెళ్తాను, ఓకేనా?
నిన్న శుక్రవారం సంత కదా, ఎంత అల్లరి పెట్టిందోనండి క్లైమేట్. తయారయ్యి బయటకు వచ్చేసరికి చిన్న చినుకు పడుతుందనమాట. అంటే దబదబా నాలుగు రాలి అది చిన్న చినుకుగా మారింది. తర్వాత వచ్చి లోపల కూర్చున్నాను. మళ్ళీ ఆశ పెట్టింది పొడిగా అయ్యి, మళ్ళీ బయలుదేరాను, మళ్ళీ లోపల కూర్చున్నాను. ఇంకా ఆఖరికి చిన్న చినుకు పడుతూనే ఉంది. సరే నాన్న నేను వెళ్ళొస్తాను, వెళ్ళగలిచినంత మేర, పెద్దదైతే వెనక్కి వచ్చేస్తానులే అని చెప్పి వెళ్ళాను. అలాగేంటంటే కూరలు లేవని చెప్పాను కదా, కూరలు పళ్ళు ఏమైనా తీసుకుందామని వెళ్తే ముందుగా ఒక దగ్గర తీసుకొని 4 అడుగులు వేసాను. ఇంకా మామూలు వర్షం కాదండి. ఒక పావు గంట 20 నిమిషాల సేపు చాలా బీభత్సమైన వర్షం పడింది. ఇంకా అలాగా ఒక షాప్ దగ్గరికి వచ్చి నించున్నాను. అలాగా ఇంకా అక్కడి నుంచి ఇంటికి నడిచి రూట్ అంతా మళ్ళీ వెనక్కి అంత డౌన్ అండి, మా ఏరియా అంతా కూడా డౌన్ అనమాట. ఇంకా అలాగా నదీ ప్రవాహంలా ప్రవహిస్తూనే ఉన్నాయి రోడ్లంతా. ఇంకా అట్నుంచి నడిచి రావడమే నాకు కొంచెం కష్టమైంది ఆ వర్షంలో. సరే చూసారా, ఆ సంత ఏరియా దాటి ముందుకు రాగానే ఎంత ప్లెయిన్గా ఎంత పొడిగా ఉందో, అసలు వర్షమే పడినట్టు. ఇంకా మోర్లో కూడా కొన్ని సరుకులు తీసుకుని మా వాడిని రమ్మని ఫోన్ చేశాను, నాన్న వచ్చి బ్యాగ్ తీసుకెళ్ళు, ఇది మోసుకుని వర్షంలో రాలేను అని. ఇంకా ఈరోజు వినాయక చవితి కదా, ఏదో సింపుల్గా అతి సాధారణంగా చేసుకున్నాను. నిజానికైతే మాకు పాలవెల్లి ఇలాంటి అలంకారాలు అవి ఏమీ లేవన్నమాట. కానీ ఏదో చెయ్యాలి కదా శాస్త్రంగానే చేస్తాము. నేనేంటంటే పాలతాలికలు ఉండ్రాళ్ళు చేశాను. ఈ పాలతాలికలండి నాకు ఎక్కడంటే స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్లో ఉండగా కళ్యాణ్ గారని అటు గుంటూరు, కృష్ణ అటువైపు విజయవాడ చాలా ఫేమస్ అనమాట ఇవి. హేమగారు పాలతాలికలు తెలీదా, పాలతాలికలు తెలీదా అనేవారనమాట. తర్వాత ఎప్పుడో ఒక 15 ఏళ్ల కిందట ఒకసారి చేశాను, మళ్ళీ ఇదే చేయడం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.